ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథ్ భీమ. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం చాలామంది మనం నిత్య జీవితంలో అనేకమైన సంఘటనలు అనేకమైన జరుగుతూ ఉంటాయి. అయితే దేవాలయంలో కానీ లేదా మన ఇంట్లో కానీ ఎలాంటి సమర్పిస్తే, నైవేద్యంగా ఆ స్వామివారికి సమర్పిస్తే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయో మనం ఈ వీడియోలో ఒకసారి పరిశీలిద్దాం. అయితే మన ఇంట్లో కానీ కొన్ని దేవాలయంలో సమర్పించవలసినవి ఉంటాయి. కాబట్టి ఇవి మనం సమర్పించినట్లయితే మనకి ఎలాంటి ఫలితం ఉందో మనం ఒకసారి పరిశీలిద్దాం. అయితే ముఖ్యంగా దేవాలయాలకు వెళ్ళేటప్పుడు ఖాళీ చేతులతో వెళ్తే మన పనులు అసంపూర్తిగా ఉంటాయంటారు. అందుకే పండో కొబ్బరికాయో పూలో పూజ సామాగ్రిని తీసుకెళ్లి పూజ చేస్తే మన మనసుకు కూడా సంతోషం కలుగుతుంది. ఏ పండు తీసుకుని వెళ్తే ఆ స్వామివారికి సమర్పిస్తే ఎలాంటి ఫలితం ఉంటుందో మనం చిన్న అరటి పండు, ఈ చిన్న చిన్న అరటి పండు మనం తీసుకెళ్తే స్వామివారికి సమర్పించినట్లయితే నిలిచిన పనులు ముందుకు సాగుతాయి, ఆగిన పనులు కూడా త్వరగా పనులు పూర్తవుతాయి. అరటి గుజ్జు అరటి గుజ్జును మనం ఆ స్వామివారికి సమర్పించినట్లయితే రుణ విముక్తి, రావాల్సిన సొమ్ము, నష్టపోయిన డబ్బు కూడా తిరిగి రావటం జరుగుతుంది. అదేవిధంగా ప్రభుత్వానికి మనం అధికంగా కట్టిన పన్ను కూడా డబ్బు సైతం కూడా తిరిగి వస్తుంది. పెండ్లిలో తదితర శుభ కార్యక్రమాలకు సకాలంలో మనకి డబ్బు అందుతుంది. హఠాత్తుగా మనకి రావాల్సిన డబ్బు కూడా లోన్ కూడా అప్లై చేస్తుంటే ఆ డబ్బు కూడా మనకి మంజూరు అవుతుంది. కొబ్బరికాయను సమర్పించినట్లయితే పనులు సులభంగా పనులు సాధ్యం అవుతాయి. అనుకున్న రీతిలోనే పనులు నెరవేరుతాయి. పై అధికారుల నుంచి కూడా ఎటువంటి సమస్యలు రావు. స్నేహపూర్వకంగా పనులు జరుగుతాయి. సపోటా పండు, ఈ సపోటా పండు మనం స్వామివారికి సమర్పించినట్లయితే వివాహం శుభ కార్యక్రమాలలో ఏ విషయంలో కూడా ఎదురయ్యే సమస్యలు, చిక్కులు అనేవి ఉండవు. సంబంధాలు ఖాయమవుతాయి. కమలా పండు మనం సమర్పించినట్లయితే చిరకాలంగా నిలిచిన పనులు నెరవేరుతాయి. నమ్మకమైన వ్యక్తులు ముందుకొచ్చి మనకి సహాయపడతారు. మామిడి పండు, ఈ మామిడి పండు మనం సమర్పించినట్లయితే ప్రభుత్వం నుంచి రావాల్సిన డబ్బు ఎటువంటి సమస్య లేకుండా మనకి వస్తుంది. గణపతికి మామిడి పండు సమర్పిస్తే గృహ నిర్మాణ సమస్యలు ఉన్నట్లయితే అవి తీరిపోతాయి. బకాయిలు చెల్లించడానికి కావాల్సిన సొమ్ము కూడా మనకి సకాలంలో వస్తుంది. గణపతి హోమం చేయించి మనం గణపతి హోమం చేయించి మామిడి పండును పూర్ణాహుతి చేయిస్తే ఈ చీటీల వ్యాపారం చేస్తుంటారు, వారికి ఎలాంటి సమస్యలు లేకుండా ఉండటానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా మీ ఇష్టదైవానికి తేనె, మామిడి రసాలతో నైవేద్యంగా సమర్పించి దాన్ని అందరికీ పంచి మీరు కూడా సేవించినట్లయితే మోసం చేసిన వారిలో మార్పు రావడానికి ఆస్కారం ఉంది. ఇష్టదైవానికి మామిడి పండు, అదేవిధంగా అంజూర పండు, ఈ అంజూర పండ్లు మామిడి పండు నైవేద్యంగా సమర్పించి దానిని పుష్పావతి అంటే రజస్వల కాని వారికి అవి తినిపించినట్లయితే వారు అవి రజస్వల అవుతారని పెద్దలు సూచించడం జరుగుతుంది. ఎటువంటి సమస్యలు కూడా రావు, ఎటువంటి సమస్యలు కూడా రాకుండా ఉండడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా అంజూర పండు, ఈ అంజూర పండు సమర్పించినట్లయితే అనారోగ్య సమస్యలు తీరుతాయి. అదేవిధంగా బీపీ, ఈ బీపీ ఉన్నా సరే అది కూడా తగ్గడానికి ఆస్కారం ఉంది. కాళ్ళ నొప్పులు, రోగ నివారణ ఇవి కూడా తగ్గడానికి ఆస్కారం ఉంది. అయితే దీంట్లో మన సంకల్పాన్ని చెప్పుకొని సుమంగళికి మంగళకరమైన సుమంగళీలకు తాంబూలం అంటే ముత్తైదులకు తాంబూలాలు సమర్పించినట్లయితే మంచి ఫలితాలు ఉంటాయి. సంకల్పం ఎవరి పేరున చెప్పడం జరుగుతుందో వారు మాత్రం తీసుకోకూడదు, వారు తినకూడదు ఈ ప్రసాదాన్ని. గణపతికి నైవేద్యంగా పెడితే మరింత ఆరోగ్య ఫలితాలు అనేది ఉండడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా నేరేడు పండు, ఈ నేరేడు పండును నైవేద్యంగా సమర్పించినట్లయితే నీరసం, అదేవిధంగా మనకి అలసట ఇవన్నీ దగ్గుముఖం పడతాయి. శనేశ్వరుడికి ప్రసాదంగా పెడితే మనకి వెన్నుపూసలో ఉన్నట్టు వెన్నుపూసకు సంబంధించిన అనారోగ్య సమస్యలు, నడుముకి మోకాలు నొప్పులు దగ్గుతాయి. అదేవిధంగా ఈ నేరేడు పండ్లను నారాయణకు, నారాయణ అంటే భిక్షగాలకు మనం సమర్పించినట్లయితే మనకి డబ్బుకి ఇబ్బంది లేకుండా ఉండడానికి ఆస్కారం ఉంది. మనకి ఆగిన పనులు కూడా నెరవేరుతాయి, ముందుకు సాగడానికి ఆస్కారం ఉంది. భోజనంతో పాటు నేరేడు పండును వడ్డిస్తే అన్న పానీయాలకు ఎటువంటి లోటు ఉండదు. రోజు నేరేడు పండును తింటే ఆరోగ్య సమస్యలు ఉండవు. అదేవిధంగా పనస పండును మనం సమర్పించినట్లయితే శత్రువులు ఉండరు, శత్రువులు మిత్రులుగా మారతారు. రోగ నివారణతో పాటు కష్టాలు కూడా తొలగిపోతాయి.
అదేవిధంగా యాపిల్ పండు, ఈ యాపిల్ పండు మనకి దొరుకుతుంది ఎల్లప్పుడూ. ఈ యాపిల్ పండును మన స్వామివారికి సమర్పించినట్లయితే సకల రోగాలు రావు, సర్వ కష్టాలు కానీ సమస్యలు కానీ అన్ని సమస్యలు తొలగిపోతాయి. అదేవిధంగా మనకి సమాజంలో గౌరవ ప్రతిష్టలు ప్రాప్తిస్తాయి. అదేవిధంగా మనకి ఎటువంటి మనకి డబ్బు లేదు ఈ సమయంలో అనేది ఉండదు. అదేవిధంగా ద్రాక్ష పండు, ఈ ద్రాక్ష పండు మనం దానం చేసినట్లయితే లేదా దేవుడికి సమర్పించినట్లయితే మనకి పక్షపాత రోగాలు రాకుండా ఉంటాయి. వచ్చిన వారు ఇవి దానం చేసినట్లయితే వారికి త్వరగా నయం అవటానికి ఆస్కారం ఉంది. దేవుడికి ప్రసాదంగా పెడితే మనకి సుఖ సంతోషాలకు మనకి కలుగుతాయి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. అదేవిధంగా జామ పండు, మన ఈ జామ పండ్లు బాగా దొరుకుతాయి ఎల్లప్పుడూ. ఈ జామ పండు మనం సమర్పించినట్లయితే మనకి సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. గణపతికి నైవేద్యంగా పెడితే మనకి గ్యాస్ట్రిక్, అదేవిధంగా ఉదరకు సంబంధించిన వ్యాధులు మనకి నయమవుతాయి. అదేవిధంగా అమ్మవారికి నైవేద్యంగా పెట్టినట్లయితే షుగర్ వ్యాధుల నుంచి మనం ఉపశమనం కలుగుతుంది, సంతాన ప్రాప్తి కలుగుతుంది. దాంపత్యంలో కూడా కలహాలు, చిన్న చిన్న గొడవలు ఉంటే అవి కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా పెండ్లి కాని యువతులలో ముత్తైదులకు పెడితే పెండ్లిలో వచ్చేటటువంటి ఆటంకాలు తొలగిపోతాయి. జామకాయ, కమలాగా పండ్లు, జామ పండు ప్లస్ కమలా పండు రసాలతో రుద్రాభిషేకం చేయించినట్లయితే మనకి పనులు చురుకుగా సాగుతాయి. గణపతికి పంచామృతం అభిషేకం మనం చేయించినట్లయితే మనకి ఆ నైవేద్యంగా మనం స్వామివారికి పంచామృతం అభిషేకం చేసి జామ పండ్లను నైవేద్యంగా పెడితే ఎవరైతే వ్యాపారం చేస్తారో వారికి ఆ వ్యాపారంలో లాభసాటిగా ఉంటుంది. మరి ఆ వ్యాపారం కూడా చాలా అభివృద్ధి ఉండటానికి ఆస్కారం ఉంది. నా పేరు శ్రీధర్. నా phone number double nine eight nine zero eight five one zero two, number nine four nine two one zero seven one one zero. Survey జనా సుఖినో భవంతు.